మహిళలను ఆర్థికంగా ఆదుకుంటూ స్వశక్తితో మరింత ఎదిగేలా చంద్రబాబు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని శ్రీకాకుళం కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి సతీమణి గొండు స్వాతి శంకర్ తెలిపారు. గార మండలం జల్లువలస గ్రామంలో నిర్వహించిన ప్రజాగళం బాబు సూపర్ సిక్స్ పథకాల ప్రచార కార్యక్రమంలో నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు గొండు శంకర్ సతీమణి గొండు స్వాతి శంకర్ పాల్గొన్నారు. గ్రామానికి విచ్చేసిన ఆమెకు గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. అడుగడుగునా మంగళ హారతులతో నీరాజనం పలికారు. శ్రేణులతో పాటు గ్రామంలో పర్యటించిన ఆమె ఇంటింటికి వెళ్లి బాబు సూపర్ సిక్స్ పథకాలను వివరించారు. ఈ సందర్భంగా స్వాతి శంకర్ మాట్లాడుతూ డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసి మహిళల ఆర్థిక అభివృద్ధికి మార్గం చూపిన దార్శనికుడు చంద్రబాబు అన్నారు. గత ఐదేళ్లలో రాష్ట్రంలో మహిళలపై దాడులు పెరిగాయని, రక్షణ లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. బాబు తిరిగి ముఖ్యమంత్రి అయ్యాక మహిళలకు సూపర్ సిక్స్ పథకాలతో ఆర్థిక భరోసా దక్కుతుందన్నారు. సంక్షేమంతో పాటు అదనపు ఆదాయ మార్గాలను చూపానన్నారని తెలిపారు. రానున్న ఎన్నికల్లో ఎంపీగా రామ్మోహన్ నాయుడు, ఎమ్మెల్యేగా గొండు శంకర్లను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
కూటమి నాయకులకి అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ నా నమస్కారం. అమ్మా, ప్రతి ఒక్కరికి తెలి తెలియజేస్తున్నా, నేను చెప్పవసరం లేదు. ఈ గ్రామము అభివృద్ధి ఎప్పుడు జరిగింది? ఐదు సంవత్సరాల క్రితము చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఈ రోడ్లు ఇవన్నీ ఇవ్వబడ్డాయి. ఆ తర్వాత ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అయినట్టు అలాగ ఆగిపోయాయి. మీరు బ్రిడ్జ్ అంటున్నారు, అది అప్పుడు ప్రాసెస్ పెట్టారు, ఇప్పుడు వరకు అది అవ్వే లేదు. అవన్నీ మీకు జరగాలి. అభివృద్ధి, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మళ్ళీ మన చంద్రబాబు నాయుడు గారు రావాలి. మన పిల్లలు భవిష్యత్తు బాగోవాలి, మన రాష్ట్రము మొదటి స్థానంలో ఉండాలంటే మన చంద్రబాబు నాయుడు గారు రావాలి. అతను మహిళలను ఉద్దేశించి ఆరు పథకాలు, సూపర్ సిక్స్ పథకాలు పెట్టారు. అందులో మొదటిది మన పిల్లల గురించి. ప్రతి మనం చదివిస్తాం, ప్రతి ఇంట్లో కష్టపడి ప్రతి పిల్లల్ని చదివిస్తున్నాం. వాళ్ళని పనికి పంపించగలమా? ఉద్యోగాలకు పంపించాలి. ఉద్యోగాలు పంపించాలంటే కంపెనీలు రావాలి. ఇప్పుడు మన మన రాష్ట్రంలో ఏ కంపెనీలు రావట్లేదు, వచ్చినవి కూడా తిరిగి వెళ్ళిపోవడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే కంపెనీలు తీసుకొని వచ్చి ప్రతి ప్రతి విద్యార్థికి, చదువుకున్న వాళ్ళకి సంవత్సరానికి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది. ఇవ్వలేని పక్షంలో ప్రతి నెల మూడు వేల రూపాయలు ఉద్యోగ భృతి కింద వాళ్ళ అకౌంట్ లో జమ చేయడం జరుగుతుంది. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారు, ఎంతమంది పిల్లలు, తల్లికి ఒక్కరే కాదు, ఇద్దరు ముగ్గురు ఉంటారు. ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని పదిహేను వేలు వాళ్ళ తల్లుల అకౌంట్ లో వాళ్ళ చదువులు కనేసి గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతుంది. మనము ఉచిత బస్సు, రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా మన ఆధార్ కార్డు తీసుకొని వెళ్తే ఉచితంగా బస్సు ప్రయాణం చేయవచ్చు. అప్పుడు దీపం పథకం కింద గ్యాస్ పొయ్యిలు ఇవ్వడం జరిగిందమ్మా. ఇప్పుడు గ్యాస్ పదకొండు వందలు ఉంది, అది విడిపించుకోలేక మనము గ్యాసులు కొనట్లేదు. ప్రభుత్వమే మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వబడతాయి. ఇంకా సరిపోలేదంటే దీపం పథకం కింద ఐదు వందలకే మనకి గ్యాస్ ఇవ్వడం జరుగుతుంది. అది రైతులకి ఒక ఎకరా ఉన్న ప్ర ప్రతి సంవత్సరం వాళ్ళకి వాళ్ళకి సాయం చేసే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ప్రతి రైతుకి ఇరవై వేలు చొప్పున ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపు వాళ్ళకి ప్రతి నెల పదిహేను వందలు చొప్పున సంవత్సరంకి పద్దెనిమిది వేలు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నలభై ఐదు సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపు వాళ్ళకి పద్దెనిమిది వేలు ఇస్తున్నారు. అలా కాదు, చంద్రబాబు నాయుడు గారు పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల వరకు ప్రతి నెల పదిహేను వందలు చొప్పున వాళ్ళ అకౌంట్లో వేయడం జరుగుతుంది. ఈ ఆరు పథకాలే కాకుండా పెన్షన్ నాలుగు వేలు ఏప్రిల్లోనే అతను అనౌన్స్ చేశారు. ఏప్రిల్లో వెయ్యి, మే, జూన్ ఈ మూడు వేలు, జూలైలో నాలుగు వేలు, మొత్తం జూలై ఫస్ట్న ఏడు వేలు మీ ఇంటికి తెచ్చి ఇవ్వడం జరుగుతుంది. నిరు అంతేకాకుండా చంద్రన్న బీమా అప్పుడు ఐదు వేలు ఇచ్చారు వాళ్ళమ్మ, ఐదు లక్షలు ఇచ్చేవారు. ఆ యాక్సిడెంట్ అయితే ఐదు లక్షలు, అదే రోజు ముప్పై వేలు, కార్యం రోజు నాలుగు లక్షల డెబ్బై వేలు వాళ్ళ అకౌంట్ లో పడేవి. ఇప్పుడు ఐదు లక్షలది జగన్ వచ్చి అవన్నీ తీసేశారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే అది పది లక్షలకి పెంచడం జరిగింది. వాళ్ళ కుటుంబానికి ఆదుకునే ఉద్దేశంతో పది లక్షలు పెంచారు. చంద్రన్న పెళ్లి కానుక అప్పుడు యాభై వేలు ఇచ్చేవాళ్ళు, పెళ్ళైన రోజు పెళ్లి కూతురుని తీసుకొని వచ్చి వాళ్ళు ఇచ్చేవారు చెక్కు. ఇప్పుడు జగన్ తీసేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చి యా లక్ష రూపాయలు ప్రతి మహిళ పెళ్లి కూతురు అమ్మాయి పేరున పెళ్లి కానుకకి లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంగా నడిపించి మొదటి స్థానంలో హైదరాబాద్ అతను ఎలా డెవలప్ చేశారో మన అందరికీ తెలుసు. అంతకంటే ఎక్కువ డెవలప్ చేసి మన పిల్లల భవిష్యత్తు బాగోవాలని కోరుకొని మీ అందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి యువకుడైన గొండు శంకర్ గారికి, కింజరాపు రామ్మోహన్ గారికి సైకిల్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంగా నడిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.